కృష్ణా జిల్లా మచిలీపట్నం YCP కార్పొరేటర్లకు MP బాలశౌరి గురించి నా గురించి మాట్లాడే అర్హత లేదని ఆరోపించిన బందరు జనసేన పార్టీ నాయకులు మాదివాడ రాము. స్థానిక మచిలీపట్నంలో జనసేన పార్టీ నాయకులు మాదివాడ రాము ఆయన నివాసంలో గురువారం మధ్యాహ్నం నాడు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ YCP కార్పొరేటర్లకు జనసేన పార్టీలో చేరిన బందరు MP వల్లభనేని బాలశౌరి గురించి మాట్లాడే అర్హత లేదు అని ఫైర్ అయ్యారు. గత ఎన్నికలలో MP బాలశౌరి ఇచ్చిన డబ్బులతో గెలిచిన మీరు సంస్కారం లేని వాళ్లని ఆరోపించారు. YCP కార్పొరేటర్లు మేకల సుబ్బన్న, వాలిశెట్టి రవిశంకర్ నా స్థాయి గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. మీరు గల్లీ స్థాయి కార్పొరేటర్లు, నేను జిల్లా స్థాయి నాయకుడిని అన్న విషయం మర్చిపోయి నాపై బురద జల్లటం చేస్తే నేను మీ అందరి చిట్టా ఆధారాలతో సహా మీడియా ముందు బయటపెడతానని ఈ సందర్భంగా తెలియజేశారు.
అందరికీ నమస్కారం. వాస్తవంగా అయితే అక్కడ మాట్లాడిన వాళ్ళు అందరికీ కూడా వాస్తవాలు తెలుసు. నేనంటే బాగా ఇష్టపడేవాళ్ళే. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా సబ్జెక్ట్ చెప్పి తమ అధినాయకుడు మాట్లాడమన్నాడు, మాట్లాడకపోతే ఈ పార్టీలో మనుగడ మాకు ఉండదు కాబట్టి మీరు మాట్లాడారు, అది నాకు అర్థమైంది. నేనేం చేశానో బందర్ ప్రజలకి, నిజమైన YSRCP కార్యకర్తలందరికీ కూడా తెలుసు. మధ్యలో తోసుకోవటానికి పదవుల కోసం వచ్చిన వాళ్ళకి మాత్రమే నేను కంటివిడుపుగా కనపడ్డాను తప్ప మొత్తం అందరికీ కూడా పర్ఫెక్ట్గా నేనేం చేశానో YSRCP party 2010 నుంచి ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ఇంత సామాజిక వర్గం పెట్టుకుని పోస్టల్ బ్యాలెట్లు 3,000 2,000తో కలుపుకుని 5,000 పోగేసుకున్నామంటేనే దిక్కుమాలిన పరిస్థితికి చిగ్గుపడకుండా మీ బలాల గురించి మాట్లాడతారేంటి? నన్ను అనవసరంగా కెలక్కండి. నా దగ్గర ఏం లేదు పోవటానికి, పెరుగుతా మీ దగ్గర ఉన్నాయన్నీ కూడా. ఎవడో మాట్లాడుతున్నాడు, పేరేంటి? రాంబాబు. ఏ రాంబాబు? మీరు మిరియాల రాంబాబు. నేను వడ్డీ వ్యాపారం చేశాను, కంపెనీలు పెట్టుబడి పెట్టా, ఛాలెంజ్గా చెప్తా. నేను ఎవడ పీడించలా మీలాగా. నన్ను కెలిగితే నిన్ను ఎవడ కెలకమన్నాడు చెప్తున్నా. నా దగ్గర లిస్ట్ ఉంది, నన్ను కెలక్కండి. నేను ఇంట్లోకి వెళ్ళదలుచుకోవాలా. నన్ను ఇంట్లోకి వస్తున్నారు మీరు, తొంగి చూశారంటే మీ చరిత్ర అంతా కూడా చెప్తా. ఎంత కష్టపడితే పార్టీ నిలబెడితే, ఒక పార్టీ నిలబెట్టాలంటే మీరు గల్లీ స్థాయి నుంచి బయటికి రాలా. నేను జిల్లా స్థాయిలో తిరిగా, మొత్తం నియోజకవర్గం నిలిపా. మీరందరూ వదిలిపెట్టి పోతే, మోసం చేసి పోతే, కోనే సెంటర్లో సపోర్ట్ చేసి ఆ తర్వాత పత్తా లేకుండా పోతే మోసింది నేను. ఇది ప్రజలందరికీ తెలుసు. రాంబాబు మనోడు మాట్లాడుతున్నాడు, నేను కార్పొరేటర్గా గెలిచానని. నువ్వెన్ని మాటలు మాట్లాడావు? నువ్వు పేర్ని నాని గారి గురించి ఎన్ని తిట్లు తిట్టావు? నేను పదవుల కోసం వచ్చానని నేను చెప్పలేదు, గౌరవం కోసం వచ్చానన్నాను, గౌరవం కోసం పనిచేశాను. మీరు ఏదైతే బాలశౌరి గారి గురించి మాట్లాడారో దాని కౌంటర్గా నేను మాట్లాడాను. పారిపోవటం అన్నాడు ఆయన. పారిపోవటం అంటే ఏంటి? 2014 ముందు ఎన్నికల్లో పోటీ చేసే ముందు నా దగ్గర డబ్బులు లేవని అప్పలంగా పారిపోయింది ఎవరు? ఆ రకంగా బయట మీరేమో నాయకుడు తిడతారు మా దగ్గర, ఇక్కడేమో నాయకుడు చెప్పినట్టు నన్ను తిడతారు. రాజకీయంగా మాట్లాడండి, పల్లకీల మాటలు మాట్లాడి ఒక ఆయన బాడీ లాంగ్వేజ్ని హననం చేస్తూ ఆయన జుట్టు ఆయన కాదని, ఆయన జుట్టు ఆయన వెనక జుట్టు ముందేసుకున్నాడు. మీకేం పోయింది? ఆయన డబ్బులతోనే కదా మీరు గెలిచామని చెప్పుకున్నారు. ఆయన డబ్బులు ఏమంటే కదా రాజకీయాల్లోకి. ఆ జుట్టు అయితే ఏదైతే జుట్టు కూడా లేదన్నారో ఆ జుట్టు లేనివాడి దగ్గర కదా డబ్బులు తీసుకుంది మీరు. ఆ జుట్టు లేనివాడితో డబ్బులతోనే కదా ఎన్నికల ప్రచారం చేసుకుని డబ్బులు ఇచ్చి ఖర్చు పెట్టుకుని గెలిచామని చెప్పుకునేది మీరే ఆ రోజున. ఈ రోజున ఆయన జుట్టు కూడా లేదని చెప్తా ఉన్నారంటే, ఇంకొకటి చెప్తా ఉన్నారు, ఆ డబ్బులు ఇచ్చిన డబ్బులు కూడా మొత్తం ఖర్చు పెట్టలేదు, అక్కడే బాలశౌరి గారికి ఇక్కడున్న ఎమ్మెల్యేకి తేడా వచ్చిందని ఆ డబ్బులు తీసుకెళ్ళి ఏరేసాట్ కంపెనీలో పెట్టుబడి పెట్టి ఆ డబ్బులు కూడా మిగిల్చుకున్నాడని ఇన్ని మాటలు వస్తా ఉన్నాయి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, నా దగ్గర ఏమీ లేదు పోవటానికి, మీ దగ్గర అన్నీ ఉన్నాయి, అన్నీ పెరుగుతా. నన్ను కెలకండి, నేను అన్నదానికి కరెక్ట్గా సమాధానం చెప్పండి. నా వ్యక్తిగత విషయాలకు వచ్చారంటే ఖచ్చితంగా నాకు పోయేదేమీ లేదు. మీ వ్యక్తిగత విషయాల్లో కూడా వెళ్తా, మీ విషయాలన్నీ కూడా బయట పెడతా. మీ వల్ల మీ అధినాయకుడి పరువు గంగపాలు పోకుండా చూసుకోండి.